నమస్తే, నేను మీ ప్రశాంత్. వంశీ అరెస్ట్ అయ్యాక వైసీపీ నుంచి ఎవరు కూడా మాట్లాడడం లేదు. సో అలాంటిది ఇప్పుడు ఈరోజు కొడాలి నాని బయటకు వచ్చి అయితే మాట్లాడడం జరిగింది. అదేవిధంగా కొడాలి నానితో పాటు ఇంకా వైసీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు కూడా మాట్లాడడం జరిగింది. అసలు ఇంతకీ ఏం మాట్లాడారు? సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, వంశీ అరెస్ట్ అయ్యాక సో అసలు వైసీపీ నుంచి ఎవరైతే ముందుకు రాలేదు అంటే భయపడుతున్నారంటారా? అలాంటిది ఇప్పుడు కొడాలి నాని అయితే బయటకు వచ్చి కొంచెం మాట్లాడడం అయితే జరిగింది. అది కూడా అంతంత మాత్రమే మాట్లాడినట్టయితే మనకు అనిపించింది. ఇంతకు ముందు లాగైతే మాట్లాడలేదు. సో ఇంతకీ ఏం మాట్లాడారు?
అంటే ఒక రకంగా చూసుకుంటే ఏమనుకున్నారంటే ఎంతైనా వాళ్ళకి శత్రువు గురించి బాగానే తెలుసు, అంటే చంద్రబాబు నాయుడు గురించి బాగానే తెలుసు. అతను చట్టం ప్రకారం వెళ్తాడు, కక్ష సాధింపు చర్యలు ఉండవు అని చెప్పి అతను అనుకున్నాడు. అనుకుంటే కానీ ఇంత త్వరగా అంటే ఎప్పుడో అవుద్దని అనుకున్నారు వీళ్ళు. నిజానికి ప్రభుత్వం కొత్త ప్రభుత్వం రాగానే ఏదో జరుగుద్ది అని అనుకున్నారు వాళ్ళు. ఒక రకమైన షాక్లోనే ఉన్నారు. ఎవరు పెద్దగా బయటకు వచ్చి మాట్లాడడం ఏది చేయటం అది పెద్దగా చేయలే. అయితే వాళ్ళ ఆశల మీద నీళ్ళు చల్లినట్లు ఇప్పుడు కొడాలి అదే వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యాడు. వల్లభనేని వంశీ అరెస్ట్ అయిన తర్వాత కొంతమంది ఏమో కక్ష సాధింపు చర్య అన్నారు, కొంతమంది ఇది అన్నారు, కొంతమంది అది అన్నారు, ఏదేదో అన్నారు. ఇంకా రెడ్ బుక్ తీసేశాడనేమో పార్టీ వాళ్ళు అనుకున్నారు. ఎవరు ఏమనుకున్నా రెడ్ బుక్లో ఉన్నా లేకపోయినా ఇతను తప్పు చేశాడా లేదా వంశీ, ఇదే పాయింట్ ఇక్కడ. వాళ్ళు పోలీసులు పెట్టిన ఎఫ్ఐఆర్ ఏదైతే ఉందో ఎఫ్ఐఆర్ కరెక్టా కాదా, ఈ ఎఫ్ఐఆర్లో పెట్టింది రేపొద్దున కోర్టులో ప్రూవ్ అవుతుందా లేదా, అదే కదా.
అవును
ఎవరే కక్ష సాధింపు చర్య అనుకోండి, నిజం అనుకోనివ్వండి, అబద్ధం అనుకోనివ్వండి, ఇవన్నీ కోర్టుకు సంబంధం లేదు. కోర్టుకు కావాల్సింది ఏంటి? సాక్ష్యాలు, ఆధారాలు. ఆ సాక్ష్యాధారాలు ఇవ్వగలరా లేదా పోలీసులు అనే దాని మీద ఈ కేసు ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏం మాట్లాడినా, కొడాలి నాని వచ్చి ఏం మాట్లాడినా, వల్లభనేని వంశీ ఇంతకుముందు ఏం మాట్లాడినా, ఇప్పుడు వాళ్ళ ఆవిడ వచ్చి ఏం మాట్లాడినా ఏం ప్రయోజనం లేదు. ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న విషయం ఏంటి అంటే ఈ ఎఫ్ఐఆర్ని క్వాష్ చేసుకోవటం హైకోర్టులో. హైకోర్టులో వీళ్ళకి అనుకూలంగా రాకపోతే సుప్రీంకోర్టులో వేసుకోవటం. అందరూ అదే కదా చేస్తారు, వాళ్ళు కూడా అదే చేస్తారు.
అవును
క్వాష్ అవ్వలేదు అనుకోండి, పద్నాలుగు రోజులు రిమాండ్ అయిపోయిన తర్వాత మళ్ళీ పొడిగిస్తారా?
ఒకవేళ కస్టడీ అడుగుతారా? ఏదైనా ఆ ప్రొసీజరల్ ప్రకారం జరగాల్సిందే తప్పితే మీరెళ్ళి అమాంతం గుర్రాలు బాంబులు అవి ఇవి వేసుకుని వెళ్ళి బందిపోటు దొంగల మాదిరి వెళ్ళి జైలు నుంచి ఇడిపించుకోవడం అయితే జరగదుగా ఈ కాలంలో.
అవును.
మీరు ఎన్ని మాట్లాడినా మీరు చట్టానికి అనుకూలంగా చట్టానికి బద్దులై ఉండాల్సిందే, ప్రభుత్వం కూడా చట్టానికి బద్దులై ఉండాల్సిందే, అంతేనా కాదా? అలా కాకుండా మీరన్నట్లు కక్ష సాధింపు అన్ అది కూడా నిజమే అనుకుందాం పోనీ. కక్ష సాధింపు కక్ష సాధింపు నిజమైతే మరి మీరు చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టిన కేసు కూడా కక్ష సాధింపేనా? రంగనాయకమ్మ గారిని గుంటూరులో లేకుండా చేసింది కూడా కక్ష సాధింపేనా ఆవిడ ఫేస్బుక్లో పెట్టినందుకు? మరి ఒక జర్నలిస్టుని మీరు అర్ధరాత్రి అరెస్ట్ చేశారు, అది కూడా కక్ష సాధింపేనా? ఇప్పుడు సుధాకర్, డాక్టర్ సుధాకర్ మాస్కులు అడిగితే అతను చచ్చిపోయేలాగా చేశారు, అది కూడా కక్ష సాధింపేనా? మరి ఇప్పుడు అవన్నీ కక్ష సాధింపులు అని మీరు ఒప్పుకుంటే కనుక ఇది కూడా కక్ష సాధింపు అవుతుంది. అవైతేనేమో మీరు నికార్సుగా రూల్ బుక్ ప్రకారం చేసినట్టు మీరు చేస్తే, రెండో వాళ్ళు చేస్తేనేమో కక్ష సాధింపు. ఇట్లున్నాయి మీ తెలివితేటలు. మరి అవి ఆ తెలివితేటలు అరికాల్లో ఉన్నాయా మోకాల్లో ఉన్నాయో అర్థం కావట్లా.
మేము అదే విధంగా కొడాలి నాని ఏమంటున్నారంటే మీ మీద కూడా మూడు కేసులు ఉన్నాయి కదా అంటే మూడు కేసులు ఏంటి ముప్పై కేసులైనా పెట్టుకోండి అని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది.
ఇది ఇది ఈరోజు తాజా వార్త. దీనికంటే ముందేమన్నాడు? అసలు మమ్మల్ని టచ్ చేస్తే చూపిస్తామన్నాడు.
అవును,
అన్నాడా లేదా? మరి ఏం ఎందుకు చూపించలా?
ఇప్పుడు ఇంకా కామ్ అయిపోయాడు.
అసలు ఓడిపోయినప్పటి నుంచే కామైపోయాడు. ఇవన్నీ కూరలు తీసిన బా పాములు, గాలిపోయిన బెలూన్లు, ఇలాంటి ఏమన్నా చెప్పుకోవాలంటే అవి చెప్పుకోవడం తప్పితే వేరే ఏమీ లేదు. నేను లేస్తే మనిషిని కాదంటాడు ఒక్కొక్కడు, లేవడం. అదేమిటి నేను లేవలేదుగా అంటాడు సింపుల్గా. నేను లేస్తే కదా మనిషిని కాదన్నాను అంటాడు. ఈ లెక్కలో ఉన్నారు వీళ్ళందరూ. సరే, ఎవరు ఎప్పుడు ఎవరి మీద ఎవరు నెక్స్ట్ అనే దాని మీద ఉన్నారు.
అవును.
ఈ ఎవరి కాళ్ళకి గుండెల్లో ఎవరు నెక్స్ట్, అదే పైగా ఇంకోటి కూడా ఉంది. అసలు ఎవరెవరినో తొందరగా తేల్చేసి జైల్లో పడేస్తే బాగుండు, అదేదో ఆ నాలుగు రోజులు ముచ్చట కూడా తీరిపోతే వాళ్ళకి కూడా కక్ష తీరిపోయింది అంటే ఇక మన వదిలేస్తారు అని కూడా అనుకుంటున్నారు వాళ్ళు. అట్లా ఉండదు, అంత ఈజీ అయితే ఇంకేమి. ఇది ఏమన్నా విక్రమార్కుడు సినిమానా నన్ను కొట్టండి నన్ను కొట్టండి అని అడగటానికి, చొక్కా ఇప్పి కూర్చొని కొట్టమని అడగటానికి కాదు కదా. ఇది ఇది రియాలిటీ, అది సినిమా. అందుకని మీరు అడిగినా అడగకపోయినా ఎవరికి ఎవరి మీద కేసు వచ్చినప్పుడు ఆ కేసు గురించి పట్టించుకుంటారు. ఇప్పుడు ఈ కేసు క్లియర్ కట్గా నువ్వు అతనిని ఎవరైతే కేసు పెట్టాడో అతన్ని తీసుకొని వెళ్ళి అతన్ని నిర్బంధించి అతన్ని భయపెట్టి నువ్వు అతను మే జడ్జి ముందు స్టేట్మెంట్ ఇచ్చేలాగా చేసావు, అదేదో బయటకు వచ్చింది. నీ దురదృష్టం బాగుండి అదే గాలికి పోయే కంపని నెత్తినేసి గట్టిగా నెత్తికేసి ఒత్తుకున్నట్టుంది తప్పితే వేరే ఏమీ లేదు. ఈయనేమనుకున్నాడంటే నేను పెద్ద హీరోని, ఎప్పుడన్నా ఒకసారి కోర్టుకు వెళ్ళాల్సి వస్తే వెళ్ళి వాళ్ళ జడ్జి ముందు చేతులు కట్టుకుని నిలబడటం ఏంటి, నేనేంటి, నా తాత ఏంటి అనుకున్నాడు వాళ్ళ వల్లభనేని వంశీ. అందుకే ఇప్పుడు ఏమైంది, ఏదో పిల్లాశాలు వేసాడు, వేసేసరికి డైరెక్ట్గా జైలుకే వెళ్ళాల్సి వచ్చింది. మరి ఇప్పుడు మళ్ళీ రిమాండ్ పొడిగించవచ్చు, పోలీస్ కస్టడీకి తీసుకోవచ్చు, బెయిల్ ఎప్పుడు వస్తుందో తెలియకపోవచ్చు. కానీ సహజ న్యాయ సూత్రాల ప్రకారం వస్తుంది అనుకోండి, అది వేరే విషయం. కానీ కోర్టుకైతే వెళ్ళాల్సిందేగా.
ఇప్పుడు నెక్స్ట్ కూడా జైలుకి ఎవరు అనేది కూడా పెద్ద ట్విస్ట్ మేడం. ఎందుకంటే ఆల్రెడీ మనకి ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఒక్కొక్కరిని ఏర్పరుస్తున్నారు, మనం చూస్తూనే ఉన్నాము.
అట్లీస్ట్ ఎవరు ఎక్కడండి, ఎవరిని ఏరేశారు చెప్పండి, ఎవరిని ఏరేశారు? ఏ ఏరి ఏరే ఏంటి ఏమీ మొదలెట్టలేదు. Operation blue star, operation red star అని చాలామంది కార్యకర్తలు అనుకుంటున్నారు. చాలా అసహనం కూడా చూపించారు. ఇందుకేనా ప్రభుత్వం మారింది, అమ్మ వీళ్ళకి సిగ్గు శరం లేదా, సీమునెత్తురు లేదా, ఇట్లా రకరకాలుగా మాట్లాడుకున్నారు. ప్రభుత్వాలు వచ్చేది కొన్ని ప్రభుత్వాలు కక్ష సాధింపు కోసం వచ్చినా అన్ని ప్రభుత్వాలు కక్ష సాధింపు కోసం రావండి. అలా అనుకుంటే అది మూర్ఖత్వం అవుతుంది. ఒక ప్రభుత్వము అంటే ఎన్ని పనులు ఉంటాయి? వాళ్ళకిలాగా పరిపాట లేకోకుండా కేవలం కక్ష సాధింపులతోటి బటన్ నొక్కటాలతోటి ప్రభుత్వం చేయటం అయితే చేయొచ్చు ఎవరైనా, అలా కాదు కదా. అందుకని ఇవన్నీ వదిలేసి ఇప్పుడు ప్రస్తుతానికి సరే ఇన్నాళ్ళు మాట్లాడలా, నేను మమ్మల్ని టచ్ చేస్తే మా సంగతి ఏంటో చూపిస్తామన్న మనిషి అతన్ని జైల్లో పెడితే కూడా మాట్లాడలా. ఇవాళ అయితే వచ్చాడు బయటికి, వచ్చి మా ఇప్పుడు కూడా రాకపోతే ఇంకా రాడేంటి ఇంకా రాడేంటి అని చెప్పి అందరూ మాట్లాడుతుంటే ఇక చచ్చినట్టు జగన్మోహన్ రెడ్డి కూడా వచ్చిన తర్వాత, బయటకు వచ్చిన తర్వాత అప్పుడు ధైర్యం వచ్చింది వాళ్ళ నేను కొడాలి నానికి వచ్చాడు బయటికి. వచ్చినప్పుడు ఏంటండి ఈ మధ్య మీరు యాక్టివ్గా లేరు అంటే, అవును పద ఉద్యోగం పోయాక కూడా ఉంటామా అని మాట్లాడాడు. మరి ఆయనకే తెలియాలి, ఆయనకు అసలు మళ్ళీ ఉద్యోగం వస్తుందని నమ్మకంలో ఆయన ఉన్నాడా, అసలు ఆయన మొహంలో మళ్ళీ మనం పాత కళాకాంతుల్ని ఆ పాత జోషు చూస్తామా లేదా, మనకు అదృష్టం ఉందా లేదా అంటే ఆయన మాట్లాడే బూతులు విని విని అదృష్ట భాగ్యం మనకు ఉందో లేదో చూడాలి. మరి ఆయనకు ఉద్యోగం వస్తే ఆ అదృష్టం వస్తుంది, ఉద్యోగం లేనప్పుడు మాట్లాడలేదు మాట్లాడలేడు కదా ఆ విధంగా. సరే ఆవిడ అడిగిన ప్రశ్నకి చాలా వెటకారంగా చాలా జాగ్రత్తగా సమాధానం చెప్పాడు. మామూలుగా అసలు మనకి వల్లభనేని కొడాలి నాని దగ్గర ఇంతటి సంయమనాన్ని మనం ఎప్పుడు చూడలే. కాస్త హాస్య హాస్య ధోరణిలోనే మాట్లాడాడు.
అవును, అంటే మనం గతంలో ఎప్పుడు చూసుకున్నా కానీ సీరియస్గానే మాట్లాడేవాడు, పాయింట్ అవుట్ చేసి మాట్లాడేవాడు కానీ.
అదే నేననేది అదే నేననేది అదే మాదక ద్రవ్యాలు సేవించిన వాడికి మళ్ళీ కళ్ళు తాగిన కోతిలాగా ఎగరటం తప్పితే ఈ మాదిరి కుదురుగా మాట్లాడింది ఎప్పుడూ లేదు. సరే, ఓళ్ళ బళ్ళు అవుతాయి, బళ్ళు ఓళ్ళు అవుతాయి. ఇప్పుడు ఆ పరిస్థితిలో ఉన్నాడు కాబట్టి ఆ మాదిరిగా అంటే ఎంతో కొంత ఒళ్ళు దగ్గరికి వచ్చిందని అర్థం అనమాట. దీన్ని బట్టి ఇంతకుముందు చేసినట్టు ఒళ్ళు దగ్గర లేని వ్యాఖ్యానాలు చేసి మనం మన కర్మకు మనం బీపులు వేసుకుని వినే పరిస్థితి లేకోకుండా ఇప్పుడు కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాడు. పైగా అదేగా చెప్పాడు, మూడు కేసులు కాకపోతే ముప్పై కేసులు, నాకు బోల్డు మంది లాయర్లు ఉన్నారు, ఇలా చెప్పుకుంటూ వచ్చాడు కదా. ఇప్పుడు చాలామంది ఏమనుకుంటున్నారంటే మళ్ళీ మనం కొడాలి నాని విశ్వరూపం చూడాలి అంటే ఆయనకు మళ్ళీ పదవి వస్తే తప్పితే ఆయన విశ్వరూపం చూడలేము అనేది జనాలకు కూడా అర్థమైపోయింది. కాకపోతే జనాలు కూడా ఆయన విశ్వరూపాన్ని పదే పదే చూడాలని అనుకుంటున్నారని నేను అనుకోను. అందుకని వీళ్ళంతా ఏంటంటే ఓ ముప్పై ఏళ్ళు ఉంటాం కదా అని పథక రచన చేసుకొని ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఆ తాడేపల్లి స్క్రిప్ట్ని పాటలు పాడుకుంటా హరికాహ హరిదాసులు మాదిరి తిరిగారు దేశం మీద పడి. ఇప్పుడు ఎవరికి వాళ్ళు అతనున్నాడు అనిల్ కుమార్, ఎవరు నెల్లూరు అతను, అతను ఒక అమ్మ అబ్బకు పుడితే ఏం మాటలు రావు అసలు, అర్థం కావట్లేదు.
అవును
ఎవరైనా అమ్మ అబ్బకే పుడతారు కదరా, ఆ మాత్రం జ్ఞానం కూడా లేకుండా ఆ తాడి చెట్టులాగా అంత ఎత్తి ఎదిగావు, ఎందుకు ఎదిగావో అర్థం కావట్లా. అసలు అది నోరా లేకపోతే పాయకాని దొడ్డినా అసలు? అమ్మకి అబ్బకు పుట్టారంట లోకేష్ అన్ను చంద్రబాబు నాయుడు ఒక అమ్మకి అబ్బకు పుట్టినోళ్ళు అయితే ఏం మాటలు ఇవి? ఎవరిని అవమానిస్తున్నారు మీరు? ఇదే మాట మిమ్మల్ని అడిగితే ఇప్పుడు మీ అమ్మని తిట్టడానికి కాదు, వేరే వాళ్ళ అమ్మని తిట్టేది ఎందుకు మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు.
అవును
బ్యాచ్ బ్యాచ్ అట్లాగే తెచ్చారు. ఇప్పుడు నిన్ను నీటి నీటిపారుదల శాఖ మంత్రిని చేశారు, నువ్వు ఎంత అందంగా ఎలగబెట్టావో తెలుస్తానే ఉంది. దానిలో దానికి సంబంధించి నీ మీద కేసు రావచ్చు. మళ్ళీ ఆ తర్వాత అంబటి రాంబాబుని చేశారు. అంబటి రాంబాబు అసలు అదేంటో నాకే అర్థం కాలేదు, మీకు కూడా అర్థం కాదు అని చెప్పి ఒక పెద్ద స్టేట్మెంట్ ఇచ్చేసాడు, పెద్ద తత్వవేత్తలాగా వేసి. సరే అవన్నీ అర్థం కాని విషయాలు నెత్తినేసుకోవడం ఎందుకులే అని చెప్పి ఆ వచ్చిన డ్యాన్స్ ఏదో వేసుకుంటా సంక్రాంతి పండగకి డాన్సులు వేసుకుంటా రోడ్డు మీద తిరిగాడు. వీళ్ళు మంత్రులు, విద్యాశాఖ మంత్రి ఒక్క రెండు సార్లు ప్రెస్ మీట్ పెట్టినట్టు గుర్తు నాకు. ఆ బొత్స సత్యనారాయణ ఆయనే మాట్లాడాడు, ఆయనకు అర్థం కాదు, ఆయన మాట్లాడింది మనకు అర్థం కాదు. మీ మంత్రుల సంగతులన్నీ ఇలా ఉన్నాయి. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మీరు చేసిన పనులను బట్టి ఉంటాయి తప్పితే కక్ష సాధింపు చర్యలను బట్టి ఉంటాయని నేనైతే అనుకోను.
Thank you madam.
Thank you.